Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం కృష్ణాష్టమి రోజు పూజలో పెట్టాల్సిన వస్తువులేంటో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారంగా కృష్ణుడు జన్మించాడు అని పురాణాలు చెబుతున్నాయి. దేవకి వసుదేవ దంపతులకు అష్టమ సంతానంగా శ్రీకృష్ణుడు చెరసాలలో జన్మించాడు. శ్రావణ మాసంలో బహుళ శుక్ల అష్టమి రోహిణీ నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించినట్టు చెబుతారు. కృష్ణుడి జననాన్ని జన్మాష్టమిగా జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఆరవ తేదీన కృష్ణాష్టమిని జరుపుకోనున్నారు. దేశవ్యాప్తంగా అందరూ కృష్ణాష్టమి వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. తమ పిల్లలకు చిన్ని కృష్ణయ్య వేషధారణ వేసి చూసుకొని మురిసిపోతూ ఉంటారు. బాలకృష్ణుడు అంటే వెన్న దొంగ, చిలిపి, అల్లరి కృష్ణుడు గుర్తుకు వస్తాడు. అది మాత్రమే కాదు, శ్రీకృష్ణుడు అనగానే అందరికీ గుర్తు వచ్చేది చేతిలో వేణువు, తల మీద నెమలీక. ఇవి లేని కృష్ణుడిని ఊహించుకోవడం కూడా కష్టమే. జన్మాష్టమి రోజు చేసుకునే పూజలో శ్రీకృష్ణుడికి ఇష్టమైన వస్తువులు సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం మీకు లభిస్తుంది. కృష్ణాష్టమి రోజు ఉయ్యాలలో ఉన్న బాలగోపాలుడికి పూజలు చేస్తారు. మీరు పూజలో కొన్ని వస్తువులు సమర్పించడం వల్ల కృష్ణుడు సంతోషిస్తాడు. ఆ వస్తువులు ఏంటి, వాటి ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బాలగోపాలుడు చిన్నతనంలో చాలా అల్లరి చేస్తూ ఉండేవాడు అని పురాణాలలో కథలు కథలుగా చెప్పేవారు. వెన్న దొంగ అని ముద్దుగా పిలుచుకుంటారు కృష్ణుణ్ణి. కృష్ణుడు తన స్నేహితులతో కలిసి ఊర్లో ఇళ్ల నుంచి వెన్నను దొంగిలించి తినేవాడు. కృష్ణుడు పెరిగిన బృందావనంలో చాలా మంది కృష్ణుడి బారి నుండి వెన్నను కాపాడుకునేందుకు ఎత్తులో ఉట్టి కట్టి అందులో దాచుకునేవాళ్ళు. కానీ దాన్ని కూడా కృష్ణుడు దొంగిలించి తినేవాడు. తనతో పాటు తన స్నేహితులకు కూడా పంచిపెట్టేవాడు. అందుకే కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న, పంచదారతో చేసిన మిఠాయిలు పెట్టవచ్చు. నెమలీక ప్రతికూలతను దూరం చేస్తుంది, ఆరోగ్యం, ఆనందం, శ్రేయస్సును అందిస్తుంది. బాలగోపాలుడికి నెమలీక చాలా ప్రియమైంది అని నమ్ముతారు. అందుకే కృష్ణుడికి పెట్టే కిరీటంలో తప్పనిసరిగా నెమలీక ఉంటుంది. మీరు జన్మాష్టమి రోజు నెమలీకను కూడా పూజలో పెట్టుకోవచ్చు. కృష్ణుడు చిన్నతనం నుంచే తన వేణుగానంతో అందరినీ మంత్రముగ్ధులను చేసేవాడు. దాని నుంచి వచ్చే మధురమైన సంగీతం చాలా శ్రావ్యంగా ఉంటుంది. వేణువు నుంచి వెలువడే సంగీతం వలె మనం కూడా మధురంగా ఉండాలి అని, జీవితంలో ఇతరులకు ఆనందాన్ని పంచాలి అని ఇది సూచిస్తుంది. వేణువు కృష్ణుడికి ఎంతో విలువైంది. దీన్ని కూడా పూజలో ఉపయోగించవచ్చు. పురాణాల ప్రకారం కృష్ణుడు చిన్నప్పటి నుండి గోవులకు సేవ చేసేవాడు. అందుకే కృష్ణుడిని గోపన్న అని కూడా పిలుస్తారు. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు అని నమ్ముతారు. అందుకే పూజకు ఆవు పాలు, నెయ్యి, గోమూత్రం ఉపయోగిస్తారు. అందువల్ల కృష్ణుడిని పూజించేటప్పుడు మీరు గోమాత విగ్రహాన్ని కూడా పూజలో ఉంచవచ్చు. ఈ వీడియోలో మనం కృష్ణాష్టమి రోజు పూజలో పెట్టవలసిన వస్తువుల గురించి తెలుసుకున్నాం కదా.
మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.